ఆంధ్రప్రదేశ్ రాజధాని గుంటూరులో అమరావతి రోడ్డుకి వెళ్ళే దారిలో రోడ్డు నుండి కరెక్ట్గా యాభై మీటర్ల డిస్టెన్స్లో ఉన్నది ఈ అపార్ట్మెంట్ ఫ్లాటు. ఇందులో మొత్తం కూడా ఫ్లోర్కి రెండు చొప్పున ఐదు ఫ్లోర్లు, ఐదు రెండు పది ఫ్లాట్స్ అమ్మకానికి ఉన్నాయి. అన్నీ కూడా తూర్పు ఫేసింగ్ ఫ్లాట్సే ఉన్నాయి. పన్నెండు వందల అరవై ఐదు ఎస్ఎఫ్టీ సైజులో టూ BHK flats అమ్మకానికి ఉన్నాయి. పది ఫ్లాట్స్ ఎవరైనా సరే గవర్నమెంట్ ఎంప్లాయీస్, ప్రైవేట్ ఎంప్లాయీస్, లేదంటే టీచర్స్, బ్యాంకర్స్, డాక్టర్స్ ఎవరైనా సరే ఒక పది మంది కలిపి తీసుకోవచ్చు.
త్వం
చక్కగా బాగుంటుంది ఇక్కడ. అలాగే ఈ అపార్ట్మెంట్కి అతి దగ్గరలో Delhi public school, next generation school, Chalapathi pharmaceutical college, Chalapathi engineering college, అలాగే N G Ranga agriculture university,
తాకి వావొత్తి ఇవ్వాలి.
Reliance super market. అలాగే ఈ అమరావతి రాజధాని మంచి ఫ్యూచర్లో బాగా మంచి రేట్లు కూడా వస్తాయి. అప్పుడు బాగా రోడ్డుకి అతి దగ్గరగా వస్తుంది. రోడ్డు కూడా ఎక్స్టెన్షన్ అవుతుంది. అప్పుడు ఇది మనకి రోడ్డుకి ఇంకా దగ్గరగా వస్తుంది. మంచి రేట్స్ వస్తాయి ఫ్యూచర్లో. సో ఈ ఫ్లాట్స్ కొనదలిసిన వారు కాల్ చేయండి. కోటిపల్లి శ్రీను, nine nine six six one eight four six six four. పది flats east facing, పన్నెండు వందల అరవై ఐదు ఎస్ఎఫ్టీ, టూ BHK flats ఎవరికైనా సరే బల్క్గా అమ్ముతాము, ఇండివిజువల్గా కూడా అమ్ముతాము. ఎక్కువ శాతం బల్క్గా కొనుక్కునే వారికి ఇది చాలా కలిసి వస్తుంది. ఇందులో ఫ్లాట్స్ కొనదలిసిన వారు కాల్ చేయండి. కోటిపల్లి శ్రీను, nine nine six six one eight four six six four. C C camera కూడా ఉంది.